రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా సంతనూతలపాడు మండలం గంగవరం, బొడ్డువారిపాలెం గ్రామాలలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో పాల్గొన్న ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను బాపట్ల పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శ్రీమతి యామిని బాల, మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం నందమూరి ఆశయాలు నిండ నింపుకుంటూ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలోని మహిళలందరికీ చదువుకున్న అదేవిధంగా
రైతుకి అన్నదాత పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా ఇల్లు కట్ట సీసీ రోడ్లు అయితే రైతులందరినీ దృష్టిలో ఉంచుకొని అన్నదాత పథకం కింద రైతులకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం నిరుపేదలు ఉన్నారు, వారికి ప్రభుత్వ పథకాలను అందిస్తూ
ప్రభుత్వం పార్టీలు అడగకుండా నేను ఒకటి మీ అందరికీ ఆలోచించమనే విషయం ఏంటిదంటే, మూడు నాలుగు సార్లు మూడు సార్లు పోటీ చేశాను. ఒకసారి గెలిచాను, రెండు సార్లు ఇబ్బంది పడినా. నాలుగోసారి మీ అందరూ నాకు సాయం చేస్తారనే ఉద్దేశంతో నాలుగోసారి గట్టిగా నిలబడినాను. మీరు కూడా అదంతా ఆలోచించుకొని ఈసారి మీ విజయ్ కుమార్కి సహాయం చేయమని నేను కోరుతా ఉన్నా. అంటే ఏం చేయకుండా కోరటంలే, ఏదో మంచి చేశాను. నేను మీకు తెలియజేసేది ఏంటంటే, ఎవరికి చెడ్డ పేరు తాకుండా, ఎస్సీలకి చెడ్డ పేరు నేను ఎక్కడ అవినీతి చేయలే. ఏదో షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్కి రెండు రూపాయలు తీసుకోవటం, ఆయా పోస్టులకి రెండు రూపాయలు తీసుకోవటం, పని చేయడానికి రెండు రూపాయలు నేను ఏం తీసుకోలే. పదిహేను సంవత్సరాలు ఇక్కడ ఎస్సీ కాలనీ, ఎస్సీ రిజర్వ్ నిర్గంలో ఒక ఎస్సీగా నేను నీతి నిజాయితీగా చేశాను. పది రూపాయలు నేను సంపాదించుకునేది ఇక్కడ ఖర్చు పెట్టాను, కానీ నేను ఎక్కడ డబ్బులు తీసుకునే విషయం మీ అందరికీ తెలుసు.
రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా సంతనూతలపాడు మండలం చలకపాడు గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను బాపట్ల పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శ్రీమతి యామిని బాల, మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాగులుప్పలపాడు మండలం చిర్వానుపాలపాడు గ్రామంలో వైసీపీ నుండి కొల్లూరు మారుతితో పాటు ఇరవై కుటుంబాలు సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ గారి సమక్షంలో టీడీపీలో చేరారు. గ్రామంలో క్రిస్టియన్ పాలెంలో ఇంటింటికి తిరుగుతూ మే పదమూడున జరిగే ఎన్నికలలో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను ఎంపీ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తేల మనోజ్ కుమార్, గ్రామ పార్టీ అధ్యక్షులు కనపడితే చిన్న, గ్రామ సర్పంచ్ మేడికొండ మురళి, గుమ్మడి సాయిబాబా, మండల మాజీ జడ్పీటీసీ షేక్ ఖజావలి, వలేటి మోహన్ రావు, వలేటి వెంకటేశ్వర్లు, పోలినేని వెంకట్రావు కృష్ణ, టీఎన్టీయూసీ అధ్యక్షులు చుండిరి వెంకటేశ్వర్లు, అప్పల రామచంద్రరావు, కట్ట చంద్రశేఖర్, జాగర్లమూడి హరిబాబు, పోది శ్రీధర్, పోలవరపు శ్రీకాంత్, ధనుష్, సాయి చరణ్, సంజీవరావు, మొత్తయ్య, సత్యానంద్, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోసం ఇక్కడ విజయ్ కుమార్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించడం కోసం నేను ఉన్నానంటూ తెలుగుదేశం పార్టీ
వైఎస్ఆర్సీపీలు యాక్టివ్గా ఉండేవాడు వాళ్ళ విధానాలు నేలపాటి జానపాటి అబ్బురం నెక్స్ట్ పేటేటి ఆశ.
అంటే వాళ్ళ వ్యక్తిగత ఉద్దేశాలకి లేకుంటే దానికోసం కాదు, రాష్ట్రాని కోసం, ఇక్కడ జరుగుతున్న అరాచకాన్ని తప్పియడానికి కోసమే ఈరోజు ఈ కూటమి. అందుకని పార్టీలు పెద్దలు ఎలాగ కలిశారో మీరు కూడా గ్రౌండ్ లెవెల్లో, ఊరి లెవెల్లో కూడా పార్టీ కోసం, ప్రజల కోసం, రాబోయే భవిష్యత్తు కోసం, మన అభివృద్ధి కోసం ఈ కలయిక కాబట్టి ఏదన్నా ఉంటే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు మీరు చేసుకోవాలని పార్టీ దృష్టిలో, అంటే ఎవరు తగ్గినా కానీ ఏదైనా అడ్జస్ట్ చేసుకున్నారని ఇక్కడ విజయ్ కుమార్ కోసం, మనీష్ కోసం, సాయి కోసం కాదు, తెలుగుదేశం పార్టీని గెలిపియాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని కావాలనే ఉద్దేశంతో ఉంటే మనం తగ్గినా అడ్జస్ట్ అయినా కానీ దానికి మీ అందరూ అడ్జ జీర్ణించుకోగలరని నేను తెలియజేస్తున్నాను. ఒకటి, ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు ఎంత ముఖ్యమో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గెలవటం అంత ముఖ్యం అనేది మన రాష్ట్రాన్ని మీరు గుర్తు తెచ్చుకోవాలి. అందుకని అందరూ కలిసి పనిచేసి రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటేసి అటు ఎంపీగా అటు కృష్ణప్రసాద్ గారిని గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే మీ బిఎన్ విజయ్ కుమార్కి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఓటేయాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. ముగించే ముందర ఒక రెండు మూడు మాటలు. ఏదో తెలుగు ఎన్డీఏ వస్తే, తెలుగుదేశం కూటమి వస్తే ఏదో సంక్షేమ కార్యక్రమాలు తగ్గిపోతాయి. నేను మీ అందరికీ ఖచ్చితంగా చెప్పేదంటే సంక్షేమ కార్యక్రమాలు ఇంకా పెరుగుతాయి.
రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నాగులుప్పలపాడు మండలం మాచవరం గ్రామం, రాపర్ల గ్రామాలలో టీడీపీ జనసేన పార్టీల బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి బాపట్ల పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ ను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీమతి యామిని బాల, మండల టీడీపీ జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బొడ్డువారిపాలెం గ్రామంలో చేసిన అభివృద్ధి, ఆ అభివృద్ధి చూసిన తర్వాత గత ఐదు సంవత్సరాల పాలనలో మనం ఎలాంటి అభివృద్ధి చూడలేదు. కావున ప్రతి ఒక్కరూ మన సార్ విజయ్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని.
ఒంగోలులో సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ నివాసంలో చీమకుర్తి మండలం కేవీపాలెం గ్రామానికి చెందిన పదిహేను కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీలో చేరారు. పుట్టా బ్రహ్మయ్య, పుట్టా సుబ్బారావుల ఆధ్వర్యంలో పార్టీలో చేరిన వారికి బిఎన్ విజయ్ కుమార్ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో పుట్టా సునీల్ కుమార్, నాసిన శ్రీనివాసరావు, వేమ శ్రీనివాసరావు, బత్తుల కొండలరావు, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒంగోలు సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ పార్టీలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ నివాసంలో చీమకుర్తి మండలం చిన్నరావిపాడు గ్రామానికి చెందిన పదిహేను కుటుంబాలు ధర్మవరపు బ్రహ్మయ్య, దాసరి నరేష్ ఆధ్వర్యంలో వైసీపీ నుండి బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో టీడీపీలో చేరారు. కార్యక్రమంలో నాయకులు, గ్రామ కార్యకర్తలు పాల్గొన్నారు. ఇవే బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు keep watching Siti News Ongole.